డ్రగ్స్ అడ్డా భారత్, అక్రమంగా తయారీ రవాణాకు స్థావరం, మరోసారి విషం చింపిన donald trump. చైనా, పాక్ సహా ఇరవై మూడు దేశాలతో జాబితా. ప్రాణాంతక ఫెంటానిల్ పాపం చైనాదే, కాంగ్రెస్కు నివేదిక ఇచ్చిన అధ్యక్షుడు. ఇప్పుడు ఈ నిజంగా ఏదో అంటారు కదా, వెనకొండి వెన్నుపోటు పొడిసేవాడని చెప్పి, వీడు పిచ్చోడో మంచోడో అర్థం కావట్లా. కాసేపేమో మోడీ నా మిత్రుడు అంటాడు, మోడీకి బర్త్డే విషెస్ చెప్తాడు, మోడీ నేను బాయ్ బాయ్ అంటాడు, మళ్ళీ ఇంకోవైపు నుంచేమో డ్రగ్స్కి అడ్డాగా భారత్ అని మాట్లాడుతున్నాడు. అసలు చాలామంది తెలియని విషయం ఏంటంటే drugs ఎక్కువ వాడే దేశం అమెరికానే. అమెరికాలో రోడ్ల మీద పడిపోయి drugs తీసుకుంటా ఉంటారు అందరూ. మరి వీడు india గురించి మాట్లాడేటోడు. అమెరికాలో ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా drugs మహమ్మారి. ముందు మీ చూసుకోండి, మీ తర్వాత మా గురించి మాట్లాడతారు. ప్రతీకార సుంకాలు విధించిన లొంగని భారత్పై విషప్రచారాన్ని అమెరికా ముమ్మరం చేసింది. అక్రమంగా drugs ఉత్పత్తి, రవాణాకు భారత్ అడ్డాగా మారిందని అధ్యక్షుడు donald trump విమర్శించారు. కాంగ్రెస్కు తాజాగా సమర్పించిన ప్రెసిడెన్షియల్ డిటర్మినేషన్ రిపోర్ట్లో ఆయన ఆరోపణలు చేశారు. అమెరికా పౌరుల ప్రాణాలకు ముప్పుగా మారిన సింథటిక్ డ్రగ్ ఫెంటానిల్ ఉత్పత్తికి వాడి రసాయనాలు పెద్ద ఎత్తున సమకూరుస్తుందంటూ చైనాపై Trump విరుచుకుపడ్డాడు. drugs అక్రమ రవాణాను అడ్డుకోలేకపోతున్నానంటూ Afghanistan, బొలీవియా, మయన్మార్, కొలంబియా, వెనిజులాలపై కూడా ఆయన ధ్వజమెత్తారు. పాకిస్తాన్ పేరు కూడా ఆయన ప్రస్తావించారు. ఈ జాబితాలో మొత్తం ఇరవై మూడు దేశాలు ఉన్నాయి. అమెరికాలోకి అక్రమంగా వస్తున్న డ్రగ్స్ను తయారు చేసిన ప్రధాన కేంద్రాలను లేక రవాణా స్థావరాలుగా ఈ దేశాలను ఆయన విమర్శించారట. సింథటిక్ డ్రగ్ ఫెంటానిల్ తయారు చేసి అమెరికాకు అక్రమంగా రవాణా చేసే వ్యవహారంలో భారతీయ కార్పొరేట్లు, వ్యాపారులపై ఆ దేశం వేటుపడి వేటు వేసింది. వారికి వారి కుటుంబాలకు వీసా రద్దు చేసింది. భవిష్యత్తులోనూ అమెరికాలోకి వారి ప్రవేశాలు నిరోధిస్తున్నామని అమెరికా రాయబార కార్యాలయం తెలిపింది. సింథటిక్ drugs నుంచి అమెరికా రక్షించుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారంట. దీనిపై ఇప్పటి వరకు భారత్ స్పందించలేదు. అయితే ఏదో కారణం చూపించి భారతీయులకు వీసాలు నియంత్రించడం ఏడలేదు సెకండ్ టైం అంట. వీడికి పిచ్చి బాగా ముదిరిపోయిందండి. Trump కి పిచ్చి బాగా ముదిరిపోయి ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియకుండా చేస్తున్నాడు.